V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
కయ్యం పెట్టుకుందా నాకు అట్ల ఉద్దేశం కాదు. ఇవి తనలాంటి వాడు సిపాయి ఫైటర్ అంతేనా? జనం పక్షాన్ని నిలబడి మా నీళ్లు మా కథ మాకు రాకుండా పోతున్నాయి. రామగుండం కాడ నిన్న మొన్న దాకా ఇట్లా ఒడ్డుకు పొల్లాని నీళ్లు కిందికి ఎట్లా పోతాయిరా నా కొడుకులారా అని చెప్పి బయలు కొట్లాడుకోడు సిపాయి, అంతేనా? అవి అందుకే నేను దద్దమ్మ చెబుతాను, లేకపోతే నాకు ఆ రోజు కూడా అదే బాధ. ఎందుకు ఇక్కడ కథ ఏంటంటే దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. కేసీఆర్ ఎప్పటికి ఉండడు కదా, ఎప్పటికి ఉంటాడు? ఎవరు ఉంటామా? ఎవరికైనా కొంతవరకు జీవితం ఉంటుంది, కొంత తర్వాత ఉండం, అది భగవంతుని నిర్ణయం. తెలంగాణలో నా ప్రార్థన మీ అందరితో, మీ అందరికి నేను దండం పెట్టి చెప్తున్నా, మా అక్క చెల్లెలు కావచ్చు, మా అన్నదమ్ములు కావచ్చు, పద్నాలుగేళ్ళు తీసిన కదా నేను గోస, నేను చెప్ప చెప్ప తిరిగిన తెలంగాణ మూల మూల పల్లె పల్లె లంబాడి తండాలు నిద్రపోయినాం, గోండు గూడాలు నిద్రపోయినాం. మన దుఃఖం ఏందో నేను చూసి నా కళ్ళారా చూసి నేను, నాకు ఎవడో చెప్పలే, చూసినా కాబట్టి ఆ బాధ నాకు ఉంటుంది. ఇప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు చూద్దామన్నాడు, గద్వాల ద్వారా ఒక ఎమ్మెల్యే, వనపర్తి రాజా గారు ఒక ఎంపీ, మా దుబ్బాక, మేము దుబ్బాక ద్వారా కిందనే ఉంటుంది మా ఊరు, మా దుబ్బాక ద్వారా ఒక ఎమ్మెల్యే, ఇటిక్యాల సంస్థానం కూడా ఒక ఎమ్మెల్యే, తపాల్పూర్ కూడా ఒక ఎమ్మెల్యే, వరుస పట్టుకొని చూసుకుంటే ఆ నుంచి ఇందాక భారతదేశం అంతా అంతే, మన కర్మ మనం కూడా అంతే. ఈ ప్రజలు ఎడ్డి ప్రజలు, అప్పుడు చదువు శాస్త్రం ఇంత లేకుండే, తెలివితేటలు లేకుండే, చాలా కష్టంలో ఉండ్రి. ఇక వీళ్ళు జమీందారులు కదా, రాజులు కదా, వాళ్ళకి ఏం సామాన్య ప్రజల కష్టం ఏం తెలుస్తుంది చెప్పు, ఎందుకు తెలుస్తుంది? ఏమయ్యా వాడు మంచి ధనం ఉండే అన్ని ఉండే బాగుండే, అప్పటికే బలిచి ఉండే, మళ్ళీ ఉత్త పదవి వచ్చి. అసలు ఎమ్మెల్యే ఎంపీ అంటే జనాన్ని కనిపితేనా? ఇంకా ఊళ్ళ కొన్న జనం చెప్పుకుందరు, ఏ ఎండాకాలం వస్తే మా సారు ఊరికి పోతా నీకు తెలుసా, పిచ్చి ప్రజలు చెప్పుకున్నాడు. తలాపున పారుతుంది గోదావరి, మా చేను మా చిలక ఎడారి అని చెప్పి ఆయన పాట రాశారు. రాయడం మీద పాటలో చాలా విషయాలు రాశారు. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. మీ అందరినీ కూడా నేను కోరేది ఏంటంటే, మనం ఉద్యమం చేసినాం, తెలంగాణ తెచ్చుకున్నాం, కొంత లైన్లో పెట్టుకున్నాం. జరుగుతూ ఉండగా ఈ మధ్య సరే జనానికి ఒక అభిప్రాయం వచ్చింది, అది జనం ఇష్టం, మన చేతిలో ఉండదు. వాళ్ళు వేరే ప్రభుత్వాన్ని తెచ్చారు. సరే ఏం జరుగుతుందో లోకమందరికీ తెలుసు, దాని గురించి పెద్దగా మీమాంస కాదు. కానీ ఇప్పుడు ప్రధానమైన సమస్య.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.